ఇన్ని సంవత్సరాలు ఈ పరిషత్ ఇక్కడ దిగ్విజయంగా కారణం జరగడానికి కారణం ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులు. ఆ అంకమ్మ తల్లి ఆవరణలో జరుగుతున్న వల్ల ఏ ఆటంకం లేకుండా కూడా కార్యక్రమాలను నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాం. ఆ అంకమ్మ తల్లికి మరి మా శిరస్సు వంచి మా పరిషత్ తరపున పాదాభివందనం చేస్తూ సహకరించినటువంటి అంకమ్మ తల్లి గుడి కార్యవర్గానికి మరియు ఇక్కడ అంకమ్మ తల్లి యూత్ మొత్తానికి కూడా మీ కరతాళ ధ్వనుల మధ్య వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. వెంటనే నాటిక ప్రారంభమవుతుంది. అలాగే పద్దెనిమిది వేల రూపాయల పారితోషికం, ప్రదర్శన పారితోషికం కూడా రామారావు గారి చేతుల మీదుగా. అలాగే రచయితకు వెయ్యి రూపాయలు, దర్శకుడికి కూడా వెయ్యి రూపాయలు ఉందండి. ఆ ఆ నగదు బహుమతులు కూడా రామారావు గారి చేతుల మీదుగా.
రచయితది, దర్శకుడు.
అలాగే నటించినటువంటి నటీనటులకు మరియు టెక్నీషియన్స్ కూడా మరి గిఫ్ట్లు ఉన్నాయి. వాళ్ళలో మొత్తం కౌశిక్ పాత్ర వినయ్ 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 రామం పాత్ర గోపరాజు విజయ్ గోపరాజు విజయ్ రాంబాబు గారు ఇవ్వండి. అలాగే కౌశల్య పాత్రధారిణి శ్రీమతి సురభి ప్రభావతి గారు, సురభి ప్రభావతి. రంగాలంకరణ మరి లైటింగ్ చేసింది M S Satti. Okay okay thank you అండి, thank you very much. వెంటనే మరియు మెమంటో బహుకరించాల్సిందిగా అవ్వారి యజ్ఞనారాయణ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రేపు మూడు నాటికలు ఉన్నాయండి. ఖచ్చితంగా మొదటి నాటిక ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది. పొన్నూరు వారి కాపల మొదటి నాటిక యజ్ఞనారాయణ గారు. లేరా?
మెమంటో అందించవలసిందిగా కోరుతున్నామండి. ఆ మెమంటో అందించండి సార్. పద్దెనిమిది వేల రూపాయల పారితోషికాన్ని కూడా వారి చేతుల మీదుగా డైరెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది. అలాగే రచయిత పారితోషికం వెయ్యి రూపాయలు మరియు దర్శకుని పారితోషికం వెయ్యి రూపాయలు, మొత్తం రెండు వేల రూపాయలు కూడా మళ్ళీ వారి చేతుల మీదుగా బహుకరిస్తున్నాం. అలాగే నాటికలో నటించినటువంటి ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి మరి గిఫ్ట్లు ఉన్నాయి. వారిలో Vamanarao G Kannababu, Vamanarao G Kannababu, Kumar P V Varaprasadarao Varaprasad గారు, పల్లవి డి హేమ గారు, ఎస్ఐ పాపారావు చలసాని కృష్ణప్రసాద్ గారు, హెడ్ కానిస్టేబుల్ వెంకట్రావు రాంబాబు గారు, ఈ అంటే రాంబాబు గారు మీరు తీసుకుని చూడండి. Chiranjeevi Anuradha, Chiranjeevi Lasya, set and lighting P Sridhar Sridhar గారు. ఓకే, thank you అండి.